వృద్ధుల వరకు కూడా క్లుప్తంగా ప్రార్థన చేద్దాము. ప్రార్థన, ప్రార్థన. మహోన్నతుడు అయిన మా యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఆపద సంభవించక ముందే, అపాయము పొంచి ఉన్న ముందే, చీకటి తాకక ముందే, వ్యాధి ముట్టక ముందే నీవు మేలుకొని ప్రార్థన చేయి, శోధనలో పడకుండా ప్రార్థన చేయని సెలవిచ్చావయ్యా. ఇదిగో తండ్రి, నేను సంవత్సరం చివరి దశకు మేము చేర్చావు. ఆరాధనన్నింటిలో మాకు తోడుగా ఉన్నావు. మీరు చక్కనిగా జరిగించారయ్యా. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి చోట నీవే సంతోషకరంగా జరిగించి, అపవాది ఎన్నో ఎత్తుగడలేసినా సరే నీ పిల్లలకి కావలసిన సంతోష ఆనంద ఆరాధన మీరు జరిగించారు. దేవా, ఇంకా నాలుగు దినములు ఉన్నాయి నూతన సంవత్సరం అడుగు పెట్టడానికి. ఇదిగో చిన్న పిల్లల్ని, యవనస్తుల్ని, నడిపే వారిని, వృద్ధులైన వారిని మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా మండలంలో, మా గ్రామంలో, మా కాలనీలో, దేశ దేశాల్లో ఉన్న వారిని మీ హస్తాలకు ఇస్తున్నామయ్యా. అపవాది ఎక్కడ ఎవరిని తాకకుండా, వ్యాధి ఎవరిని ముట్టకుండా, ఎటువంటి కీడు ఎవరు దరి చేరకుండా నిత్యము నీ కాపుదల ప్రతి బిడ్డలకి దయచేయనైనా. ఇదిగో చివరి గడియల్లో అపవాది ఎందరినో శోధిస్తూ మింగడానికి ప్రయత్నం చేస్తుందయ్యా. వారి యొక్క ప్రయాణాలకి, వాహనాలకి నీ కాపుదల దయచేసి ఏ వ్యాధిని బారిన పడుకోకుండా, ఏ కన్నీటి కుటుంబముగా మార్చబడుకోకుండా, ఏ బిడ్డ హాస్పిటల్ ప్రాంగణానికి తొక్కకుండా ప్రతి ఒక్కరిని మీ కాపుదల దయచేయండి అయ్యా. నీ కాపుదల దయచేయండి అయ్యా, కాపుదల దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రినైనా నీ రెక్కల నీడలో ప్రతి ఒక్కరూ తండ్రి చక్కని సేద తీరే కృప దయచేసి నిత్యము నీ వెలుగులో తండ్రి జీవించే కాపుదల దయచేస్తూ ప్రతి ఒక్కరూ ప్రభా ప్రతి మందిరాన్ని గుర్తు తెచ్చుకోండి, ప్రతి సేవకులను గుర్తు తెచ్చుకోండి, ప్రతి సంఘ బిడ్డల్ని, ప్రతి మినిస్ట్రీస్ని, ప్రతి ఒక్క డినామినేషన్ని, ప్రతి ఫెలోషిప్ని, ప్రతి ఒక్క లూథరన్ చర్చిని, ప్రతి ఒక్క బైబిల్ మిషన్ చర్చిని ఇదిగో నిత్యము ఆరాధన జరుగుతుండగా ఎటువంటి ఇబ్బందులు ఏ ప్రాంగణంలో రానివ్వకుండా నీ పిల్లలకి నీ దూతల కాపుదల దయచేయండి. ఇంకా గాన ప్రతి గానాలు ఈ భూమి మీద నిత్య ఆరాధన జరుగుతుండగా ప్రతి ఒక్క చోట ఈ గొప్ప స్వరము వినిపించడానికి శక్తిని తండోప తండోపలుగా తరలి వెళ్ళడానికి స్వర గళాలు దయచేయమని అడుగుతున్నామయ్యా.
ఇంకా నశించిపోయిన ఆత్మలు చాలా కోకొల్లలుగా ఉన్నారు. ప్రతి ఒక్కరు తండ్రి నేను మోకరించడానికి, ప్రతి ఒక్కరు నీ వైపు కళ్ళెత్తి చూడటానికి అయ్యా ఈ చివరి గడియలో తండ్రి అయినా ఇదిగో నీ హస్తాల కింద అనేక మంది వెలుపలున్న దొడ్డిలోంచి లోపలికి చేయడానికి ప్రతి గొర్రెని కూడా కాపరివైన నీవు ప్రతి ఒక్కరిని కూడా సిద్ధపరిచి ప్రతి కుటుంబం వెలిగించబడుతూ ప్రతి బిడ్డలు సంతోషించబడుతూ నీ నామమే హెచ్చించబడి మేము మరుగుపరచబడడానికి సహాయము దయచేయమని ఇదిగో చిన్న కుటుంబం మళ్ళా తిరిగి కుటుంబాలకు వెళ్తుండగా నీ కృప నీ కాపుదల బిడ్డలపైన వారి మార్గాలపైన వారికి ఇచ్చిన తలాంతులపైన తోడుగా ఉండి నూతన వెలుగులో నిన్ను ఘనపరిచే పాత్రలుగా మమ్మల్ని నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.